నింజాల యుద్ధం మా మ్యాచ్లకు కొన్ని ఉత్కంఠ భరితమైన కొత్త మలుపులను తీసుకువచ్చింది. బాటిల్ రాయల్లో సుకియోమి సాధారణ నీలం హై టియర్ లూట్ జోన్ ను ఒక అగ్నిమయమైన ఎరుపు జోన్ గా మార్చుతుంది. మంచి లూట్ మరియు అనేక నింజా థీమ్ వస్తువులను పడేస్తుంది. సుకియోమి ముగిసినప్పుడు ఈ ఎరుపు జోన్ యొక్క కేంద్రంలో ఒక ప్రత్యేక ఎయిర్ డ్రాప్ కనిపిస్తుంది. మీరు మ్యాప్ లో అకట్సుకి కీప్సేక్లను కూడా కనుగొనవచ్చు. సంబంధిత అకట్సుకి సభ్యుని నైపుణ్యాన్ని అన్లాక్ చేయడానికి ఒకటి పట్టుకోండి, కానీ జాగ్రత్తగా ఉండండి. కీప్సేక్ ను పట్టుకున్న ఎవరు మ్యాచ్ లోని అన్ని ఆటగాళ్లకు కనిపిస్తారు. అదనంగా మీరు మ్యాచ్ లో అకట్సుకి లేదా హిడెన్ లీఫ్ లో చేరాలని ఎంచుకోవచ్చు, ప్రత్యర్థి వైపు నుండి శత్రువులను కూల్చినప్పుడు చల్లని ఎలిమినేషన్ ప్రభావాన్ని పొందడానికి. మరియు హిడెన్ లీఫ్ గ్రామాన్ని తిరిగి సందర్శించడం మర్చిపోకండి. ఇప్పుడు యుద్ధం యొక్క ముద్రలను కలిగి మరియు మరింత చీకటి, మరింత తీవ్రమైన వాతావరణం. క్లాష్ స్క్వాడ్ లో సైబర్ పాయింట్లు ఇప్పుడు రెడ్ మూన్ పాయింట్లు. రెండు జట్ల రెడ్ మూన్ పాయింట్లు రెండు చేరినప్పుడు డబుల్స్ ద్వారా శక్తివంతమైన ఆరుమైన మరియు ఉత్తమ భాగం ఏమిటి? ప్రతిదీ కొత్త నింజా థీమ్ మేకోవర్ ను పొందుతుంది. పాన్ పాయింట్లు మరియు సైబర్ ఎయిర్ డ్రాప్ల నుండి బోయా ప్రభావాలు మరియు సిఎస్ స్టోర్ వరకు ఎరుపు చంద్రుడి కింద వేడి తీసుకురావడానికి సిద్ధ.